అండి అందరికీ welcome back to my channel Ala mi siri tho. వినాయక చవితి రోజు మా ఇంట్లో చేసుకునే విఘ్నేశ్వర పూజ అండి. ఆ రోజు వీడియో పెడతా కుదరలేదండి. ఈ 3 రోజుల నుంచి చాలా బిజీగా ఉన్నాను. ఏ విఘ్నాలు లేకుండా అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత మా బజార్లో విఘ్నేశ్వరుడు బొమ్మ పెడతారండి. ప్రతి సంవత్సరం చాలా బాగా చేస్తారు. పొద్దున సాయంకాలం పంతులు గారు వచ్చి జంటలను కూర్చోబెట్టి ఈ ప్రసాదాలు ఏంటంటే అందరూ ఎవరు నచ్చినట్టు వాళ్ళు తీసుకొచ్చి నైవేద్యం పెడతారండి దేవుడికి. అప్పుడు పూజ కంప్లీట్ చేసి అందరిని ఆశీర్వదిస్తారు పంతులు గారు. ప్రతి సంవత్సరం నేను మా ఫ్రెండ్ పంచులు ఇస్తామండి. ఎన్ని రోజులు అయితే అన్ని రోజులు. నేనైతే ఆవు నేతితో సేమియా చేశాను ప్రసాదం కింద. అందరూ దండలు, బొమ్మ, అలాగే లడ్డు, చందాలు ఇస్తారనమాట. లాస్ట్లో అయితే 2000 నుంచి 3000 దాకా ఊరు మొత్తం భోజనాలు పెడతారు. తర్వాత ఊరేగింపు ఉంటుందండి. చాలా బాగా జరుగుద్ది. ఎక్కడైనా అసలు వినాయక చవితి అంటే సందడే సందడి. ఈసారి అయితే ఒక్కరోజే పెట్టారండి, ఎందుకంటే వర్షాలు సిచ్యువేషన్స్ బాగాలేదు కదా, అందుకని. భోజనాలు చాలా బాగున్నాయండి. దీని తర్వాత నిమజ్జనం జరిగింది. ఈ వీడియో మళ్ళీ పెడతాను. ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe my channel.